JVRTVకి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నర్సాపేట డిఎస్పీ గారి పర్యవేక్షణలో చిలకలూరిపేట పట్టణ రూరల్ సిఐ గారి, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో చిలకలూరిపేట పట్టణంలోని టిడ్కో గృహాల నందు సుమారుగా 120 మంది పోలీసులు సిబ్బందితో సెర్చ్ నిర్వహించినారు. ఇందులో భాగంగా మోటార్ బైకులు, ఆర్సీలు, దొంగ బైకులు, గంజాయి బ్యాచ్, ఇల్లీగల్ వంటి మరియు మారణాయుధాలు తనిఖీలు నిర్వహించినారు. ఈరోజు ఉదయం 6 గంటల నుండి ఈ కార్యక్రమంలో నర్సాపేట డిఎస్పీ గారు, పట్టణ రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సెర్చ్ నిర్వహించిన వాటిల్లో దొంగ బైకులు సుమారుగా 60 నుంచి 70 బైకులు దొంగ బైకులు పట్టుకోవడం జరిగింది. అలాగే గంజాయి తనిఖీ చేయటం కూడా జరిగింది. కానీ గంజాయి దొరకలేదని డిఎస్పి గారు తెలిపారు. అలాగే ఇల్లీగల్ వంటి వాటిని కూడా వాళ్ళు తనిఖీ చేయటం జరిగింది.
లోగో మీద లోగో పెట్టండి.
Start sir.
Okay.
అట్లా మటుకు ఈ లోగో పట్టుకుంటారు. కొద్ది కింద కాదు, అట్లా కాదు, అట్లా కొద్దిగా అట్లా.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా మా పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలో చిలకలూరిపేట టౌన్లో ఈ 52 ఎకరాల టిడ్కో హౌసెస్లో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది.
పైకి లేపు 360 వెనక్కి లాగు, వెనక్కి.
ఇందులో సుమారు 120 మంది, 100 మంది కానిస్టేబుల్స్, 20 మంది ఆఫీసర్స్ మొత్తం పార్టిసిపేట్ చేయడం జరిగింది. మొత్తం 16 టీములుగా ఏర్పాటు చేసి ప్రతి ఇల్లు సెర్చ్ చేయడం జరిగింది. ఎందుకు ఈ ప్లేస్ని ఎన్నుకోవడం జరిగిందంటే, ఈ జనరల్గా క్రైమ్ ఎక్కువ, ఇంతకుముందు 2 మర్డర్లు కూడా జరుగున్నాయి ఇక్కడ. ప్లస్ ఊరి బయట ఉంది, ఖాళీ ప్లేసులు ఉన్నాయి, కొంచెం అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ గంజా తాగే వాళ్ళు కూడా ఎక్కువ మంది సంచరిస్తున్నారన్న ఉద్దేశంతో ఈ మధ్య మా సీఐ గారు ఎక్కువగా ఈ డ్రోన్ కూడా ఇక్కడే ప్రతి ఈవినింగ్ డ్రోన్ ఇక్కడ పెట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఒక్కసారి ప్రతి ఇల్లు సెర్చ్ చేస్తే ఏమైనా ఇల్లీగల్ సంబంధించినటువంటి ఏమైనా ఉంటాయేమో మెటీరియల్ అన్న ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారం ఈరోజు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ చర్చిలో భాగంగా సుమారు 91 మోటార్ సైకిళ్ళు రికార్డులెస్ వెహికల్స్, రికార్డు ఏమీ లేకుండా అనాథరైజ్డ్గా ఉన్నాయి. అందులో కొన్ని దొంగ బండ్లు కూడా ఉన్నాయి. పూర్తిగా దొంగతనం చేసి దొంగల దగ్గర కొన్నటువంటివి ఉన్నాయి, దొంగలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోయినవి ఉన్నాయి. సో అవన్నీ కూడా వెరిఫై చేస్తాం ఇప్పుడు. అదేవిధంగా ఒక 2 గొడ్డళ్ళు, 2 గడ్డపార్లు, ఒక సిగ్గులు ఈ కింద కనిపిస్తున్నాయి. అవి కూడా దొరికినాయి గత 3 ఏళ్లలో. సో అదర్వైజ్ కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారనే యాంగిల్లో కూడా చూసాము. కొంతమంది ఒక 4-5 కొత్త వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులోకి తీసుకొని వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ ఆధార్ కార్డులు లేవు, ఆధార్ కార్డులు ఎక్కడ ఉన్నాయి ఏంటని ఉంటే మాకు తెస్తామంటున్నారు. సో వాళ్ళని కూడా వెరిఫై చేస్తున్నాము. ముఖ్యంగా ఈ కార్డన్ సెర్చ్ చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య అంతా మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా మన సత్తెనపల్లి చిలకలూరిపేట రూరల్లోనే ఈ మధ్య దాదాపు 22 మందిని గంజా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. మీ అందరూ తెలుసు. అందులో అందరూ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయినారు. మరి ఆ విధమైన వాతావరణం నడుస్తూ ఉంది. పిల్లలందరికీ కూడా గంజాయి ఇస్తూ ఉన్నారు. ఒరిస్సా నుంచి ఆ ఏరియా నుంచి తీసుకొచ్చి పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఇది చాలా వరకు ఆ అరెస్ట్ తర్వాత కంట్రోల్లోకి వచ్చింది. అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశానుసారం ప్రతి సబ్ డివిజన్ పరిధిలో ప్రతి ఇలాంటి హాట్స్పాట్గా ఉన్నటువంటి ఏరియాలో అన్నింటిలో కూడా ఈ యొక్క కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు ఈ ప్లేస్ని ఎన్నుకొని చేయడం జరిగింది.
సార్, గంజాయి అనేవాళ్ళు కానీ గంజాయి ఏమైనా దొరికిందా సార్?
ఏం దొరకలేదండి, దొరికితే చెప్తాం కదా, దానికోసమే చేసాము, కానీ ఏం దొరకలేదు.
Okay sir, thank you.
Right, thank you.
తీయండి రండి.
ఇవన్నీ లోకల్ పెట్టనే లేదు అసలు.
ఒక్క నిమిషం.
కొంచెం పక్కకు.